నీరు ఎండిపోయేంత వరకు, బావిలో ఉన్నటువంటి నీరు ఎండిపోయేంత వరకు ఆ బావిలో ఉన్నటువంటి నీరు విలువ ఎప్పటికీ అర్థం కాదు. అది ఏ రోజైతే తక్కువగా ఉంటుందో, ఏ రోజైతే స్కేర్స్ అవుతుందో, ఏ రోజైతే స్కార్సిటీ ఏర్పడుతుందో ఆ రోజే ఆ బావిలో ఉన్నటువంటి నీరు యొక్క విలువ గ్రామంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాగే ఈరోజు నువ్వు టైం పాస్ చేస్తున్నావు, ఈరోజు నువ్వు వేస్ట్ చేసేటువంటి ప్రతి ఒక్క నిమిషము, ప్రతి సెకండు, ప్రతి గంట కూడా దాని విలువ నీకు ఇప్పుడు అర్థం కాక కాకపోవచ్చేమో. కానీ ఈరోజు నువ్వు దుర్వినియోగం చేసే సమయము వృధాగా, వ్యర్థంగా, లేదా మొబైల్ యూజ్ చేసుకుంటూ, లేదా నీ కాలాన్ని వెళ్ళబుచ్చుకోవడానికి ఆటలలో, పాటలలో, లోకానుసారమైన విషయాలలో నువ్వు వృధాగా చేస్తున్నావేమో, కష్టపడకుండా, ధనాన్ని ఆర్జించకుండా, కుటుంబ బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీ లేకుండా. అయితే గుర్తుపెట్టుకో, నీకంటూ నీ సమయం కూడా ఒకరోజు వస్తుంది. నీవు నీదంటూ నీ కాళ్ళ మీద నిలబడినప్పుడు నీకు నిజమైన నువ్వు ఎంత సమయాన్ని అయితే వృధా చేసావో, నువ్వు సమయం వృధా చేసిన ప్రతిదీ కూడా ఒకానొక దిగాన ఆ విలువగా ఉన్నటువంటి ఆ సమయం యొక్క విలువను అర్థం చేసుకున్నప్పుడు నువ్వు దుర్వినియోగం చేసిన సమయం యొక్క కాలక్షేపం యొక్క విలువ ఇక్కడ అర్థమవుతుంది.